18 నెలలు అయింది ప్రభుత్వం వచ్చి.
స్వామి, కూటమి ప్రభుత్వం బాగానే ఉంటుంది, దాని గురించి డోకా లేదు.
ఆ! ఆ! ఓకే.
ఏంటి ప్రజలు బాగోకులు అంటారా?
ఆ!
అది ఆయనే దగ్గరుండి చూసుకోవాలంటే ఎవరి వల్ల కాదు అది.
కష్టమే. అది కష్టంలే.
ఏంటి ప్రజలకు ఆసరాగా ఉండేవాళ్ళు నాయకులు.
హ్మ్.
నాయకులు అంటే మన ఎమ్మెల్యే కానీ, మన కార్పొరేటర్ కానీ, లేకపోతే ఇతరులు కానీ, ఇతర నాయకులు కానీ ఎవరైనా కానీ దగ్గరుండి మనకి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాక్షేమాన్ని కోరుకునే వాళ్ళు ప్రజానాయకులు.
ఆ! అంటే ఈ 18 నెలలు అయింది ప్రభుత్వం వచ్చి. ప్రజలకు ఏమన్నా మంచి జరిగిందా 18 నెలల్లో?
మంచిగా జరిగింది చెప్పుకోవచ్చు.
ఎక్కడ ఏమీ జరగట్లా, పూర్తిగా ఫెయిల్ అయింది ప్రభుత్వం అంటున్నారు.
ఇప్పుడు నాకు ఇష్టం లేదు, నేను మంచోని కాదని చెప్తాను, దానివల్ల ప్రయోజనం ఏంటి?
ఆ! ఓకే. హ్మ్. అంటే వాస్తవంగా మనం మాట్లాడుకుంటే
ఇప్పుడు వాస్తవంగా కావాలంటే ప్రతి ఒక్కరికి న్యాయమే జరిగింది. కూటమి ప్రభుత్వం 100%లో 99% కరెక్ట్ అని చెప్తారు.
హ్మ్.
ఆ 1% ఏంటంటే ఎవరో
ఆ! అదేలే. మాకు కానీ స్వయాన స్వయాన జగన్మోహన్ రెడ్డి చెప్పేది 2029లో నేనే ముఖ్యమంత్రి అంటున్నాడు ఆయన.
ఇష్టం లేని మరి ఆయన ఇప్పుడు నేను ఓడిపోయిన బాధలో ఉన్నా, వాళ్ళు గెలిచిన ఆనందంలో ఉన్నారు కదా.
ఆ!
మరి నేనేదో ఒకటి మాట్లాడకపోతే నేను గుర్తింపు ఎక్కడ ఉంటాను?
<laughs> అంతే అంటారా?
నేను గుర్తింపులో ఉంటానంటే నేను ఏదో ఒకటి మాట్లాడాలి.
jagan అభిమానులు కూడా చెప్తున్నారు jagan 2.0 ఉంటుంది, రప్ప రప్ప నరుగుతారంట 88 దాటగానే. ఆ!
ఏమండి ఇవన్నీ మామూలేనండి, కామన్ అనుకున్నాని జరగవు, ఊరికి అంటా ఉంటారు అంతే.
అంతే అంటారు. ఓకే. ఫైనల్గా ముఖ్యమంత్రి గురించి ఏం చెప్తావు ఒక్క మాటలో chandrababu గారి గురించి?
ఆయన గురించి చెప్పాలంటే మన ఏజీ చాలదు, మన ఏజీ చాలదు, మన అనుభవం చాలదు.
ఆ! అంటే నాలుగోసారి ముఖ్యమంత్రి. ఆ! మన ముఖ్యమంత్రే కాబట్టి.
మన ముఖ్యమంత్రే కాబట్టి ప్రపంచ మేధావుల ఏడో ఓడు chandrababu naidu గారు.